Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ప్రభావతి ఇక మనోజ్ దగ్గరికి వెళ్తుంది. డబ్బు కాస్త ఇక కొంగులో పెట్టుకొని ఇక అన్నము అలాగే ఇక రకరకాల వంటలు అన్నీ కూడా కొడుకుకి కడుపు నిండా పెట్టడం కోసం ఇక సంతోషంగా బయలుదేరి వెళ్తూ ఉంటే మరొక వైపు అదే హాస్టల్కి ఇక పూలు అప్పచెప్పడానికి వస్తుంది మీనా. మీనా ఏంటబ్బా అత్తయ్య గారేంటి ఇక్కడికి వచ్చారు అని చెప్పి ఇక షాక్ అవుతుంది. ఇక వెంటనే వెనకాలే వెళ్ళి ఏం చే ఎవరిని కలవడానికి వచ్చారు అని చెప్పి చూసి ఇక అక్కడ మనోజ్ని అలాగే చూసి షాక్ అయిపోతుంది. మనోజ్ వెంటనే అమ్మా తీసుకొచ్చావా అమ్మా అని చెప్పి అంటాడు. ఏంట్రా ఎందుకురా అంత కంగారు పడుతున్నావు, హాయిగా రిలాక్స్గా ఉండు, నీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి నాన్న అని చెప్పి బొజ్జగిస్తూ మాట్లాడుతూ ఇదిగో నీకోసం డబ్బు తెచ్చాను అని చెప్పి ఇక డెబ్బై వేల రూపాయలు అక్షరాల మనోజ్ చేతికి పెడుతుంది. మనోజ్ ఇంకా డబ్బులు చూసుకొని ఇక వెంటనే అమ్మయ్య ఎంజాయ్ చేసుకోవచ్చు, చాలా రోజులు ఈ డబ్బులు నాకు హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి పనికొస్తాయి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. లోపల మాత్రం ఇక లోపల ఇక లోపల మాత్రం వేషాలు వేసుకుంటూ పైకి మాత్రం అమ్మ దగ్గర మాత్రం చాలా మంచి వ్యక్తిలాగా నటిస్తూ ఉంటాడు మనోజ్. ఇక వెంటనే సరేగా నాన్న, నీకు దరిద్రం అయితే వదిలిపోయింది, లేదంటే ఆ పూలు అమ్ముకునే అమ్మాయిని పెళ్లి చేసుకొని ఈ పాటికి నానా కష్టాలు పడేవాడివి. దేవుడు అనేవాడు ఉన్నాడ్రా, అందుకే ఆ రోజు ఆ పెళ్లిలో నువ్వు వెళ్ళిపోయేలాగా చేశాడు అని చెప్పి కొంచెం కూడా ఇక కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ప్రభావతి అయితే ఇక మనోజ్ గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఆ పూలు అమ్ముకునే అమ్మాయి ఏం పెద్ద మంచి అమ్మాయి కాదురా, పెద్ద గయ్యాలు, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది ఇంట్లో. ఇక వాడి సంగతి తెలిసిందే కదరా, బాలు బాగా తాగి ఏదో ఒక రోజు ఆ పూలు అమ్ముకునే దాన్ని కొట్టి తరిమేస్తాడు. అందుకే నాకు ఆ సంబంధం చెడిపోవడం చాలా మంచిదైందిరా, నీకు కోటీశ్వరరాలైన అమ్మాయికిచ్చి పెళ్లి చేస్తాను. అయినా ఇవన్నీ ఎందుకు, ఆకలితో ఉన్నట్టున్నావు, నీకోసం రకరకాల కూరలన్నీ వండి తెచ్చాను నాన్నారా, నేను స్వయంగా నీకు వడ్డిస్తాను అని చెప్పి ఇక ప్రభావతి అయితే కొడుకు మీద ఉన్న ప్రేమ మొత్తం కూడా కురిపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడి నుంచి మీనా మనసు చాలా బాధపడుతుంది. ఇక వెంటనే వచ్చేస్తుంది. వచ్చేస్తూ ఎందుకు అత్తయ్య ఇలాంటి పద్ధతి ఇలాంటి తప్పు చేస్తున్నారు, ఇక మనోజ్ ఇక్కడున్నాడా, మనోజ్కి అసలు డబ్బు ఎందుకు ఇస్తున్నారు, అంతకు ముందు కూడా పెళ్లిలోంచి పారిపోయారు, డబ్బంతా కూడా ఇక ఎక్కడ ఏం చేశాడో కూడా ఎవరికీ తెలియదు. ఇన్నాళ్ళకి మళ్ళా మనోజ్ కనిపించి మళ్ళా డబ్బుతోనే మళ్ళా అత్తయ్య గారి దగ్గర తీసుకుంటున్నారు. అసలు ఈ మనోజ్ ఎలాంటి వాడు అని చెప్పి ఇక లోపల అనుకుంటూనే ఇక ఇంటికి వస్తుంది. ఇంటికి రావడంతో ఇక అక్కడే ఇక సత్యం ఉంటాడు. అమ్మ సత్ అమ్మ మీనా, ఇక మా ఫ్రెండ్ వచ్చాడు, మా ఫ్రెండ్కి మంచి టీ చేసి ఇవ్వమ్మా అని చెప్పి అంటుంటే అంటూ ఉంటే ఇక ఇంతలో ఇక సత్యం వాళ్ళ ఫ్రెండు ఇక వద్దురా నేను వెళ్తాను, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి, ఇక టీ తాగే సమయం ఏమీ లేదు అని చెప్పి చాలా ఇక డబ్బు అందకపోయేసరికి మొహం అంతా ఒక రకంగా మార్చుకొని ఇక అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. చాచా అసలు ఎంత పని జరిగింది, నాకు ఎప్పుడు కూడా అన్ని విషయాల్లో సహాయంగా ఉంటారు నా స్నేహితులు, అలాంటిది స్నేహితులకి ఏదైనా కొంచెమైనా కొంచెమైనా సహాయం చేయలేకపోతున్నాను, నా డబ్బంతా ఆ మనోజ్ గాడు పొట్టను పెట్టుకున్నాడు, ఇంకా ఇప్పుడేమో కనీసం చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు, వాడు చాలా పాపం ప్రమాదంలో వాడు సహాయం కోసం ఇక్కడికి వచ్చాడు, అలాంటిది వాళ్ళ అమ్మ కోసం నేను సహాయం చేయలేకపోతున్నానే అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అది మొత్తం కూడా వింటూ ఉంటుంది మీనా. మీనాకి ఇక నోటి ముందు వరకు వస్తుంది. ఏదో ఒక రకంగా అత్తయ్య గారి గురించి మనోజ్ గురించి ఇక చెప్పాలి, లేదంటే రేపు పొద్దున్న ఎప్పుడన్నా మనోజ్ సంగతి బయటపడినప్పుడు అంతా తెలుసు కూడా నువ్వు చెప్పలేదమ్మా అని చెప్పి నా వైపు చూసే చూపు నేను తట్టుకోలేను అని చెప్పి మీనా అనుకుంటూ ఉంటే ఇంతలో ఇక మో ఇక సత్యానికి ఇక వెంటనే కూడా గుర్తుకు వస్తుంది. అవును కదా, మొన్న మొన్ననే కదా మూర్తికి డబ్బు ఇచ్చాను, ఆ డబ్బు అడుగుదాం అని చెప్పి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఇక ఒరేయ్ నీకు నేను డెబ్బై వేలు రెండు నెలల క్రితం ఇచ్చాను, ఇక ఆ డబ్బులో నాకు కొంత డబ్బు అయితే ఇప్పుడు ఇవ్వగలవా, యాభై వేల రూపాయలు నాకు కావాలిరా అని చెప్పి అనగానే అదేంట్రా మొత్తం సొమ్ము పొద్దున్నే తీసుకొచ్చి ఇక చెల్లె చెల్లెమ్మ చేతిలో పెట్టాను కదా, నీకు చెప్పలేదా అని అనడంతో దెబ్బకి షాక్ అయిపోతాడు. ఏంటి పొద్దున్నే ఇచ్చేసావా, సరే అయితే అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేసి ఇక ఇదేంటి ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి ఇక వెంటనే కూడా సీరియస్గా ఇక అటు ఇటు చూస్తూ ఉంటే ఇక లోపల మీనాకు మాత్రం అత్తయ్య గారు ఎక్కడున్నారో నాకు తెలుసు మావయ్య గారు, కానీ మీకు చెప్పాలా వద్దా అని చెప్పి చాలా సంశయం పడుతున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అమ్మ మీనా, అత్తయ్య ఎక్కడికి వెళ్ళారో ఏమో, అత్తయ్యకి డబ్బు నా ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చాడంట, ఆ డబ్బు తీసుకొని నేను మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మకి ఇక హాస్పిటల్లోకి వెళ్ళి కట్టేస్తాను అనగానే, అదేంటి మావయ్య గారు ఎక్కడికి వెళ్తున్నారు, అత్తయ్య ఎక్కడున్నారని మీరు అనుకుంటారు అనగానే ఇక వెంటనే ఎక్కడికో ఒక్కొక్కడికి వెళ్తుందమ్మా, అంతెందుకు ఇక వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది కదా అక్కడికి వెళ్తాను అని చెప్పి అనడంతో ఇక అనవసరంగా మావయ్య గారిని అటు ఇటు తిప్పే పని చేస్తున్నాను ఎందుకు, ఉన్న విషయమే చెప్పేస్తాను అని చెప్పి వెంటనే కూడా ఇక మీనా ఏదైనా దేవుడి మీద భారం వేసి ఇక చెప్పేయాలి అని చెప్పి మావయ్య గారు మనోజ్ని నేను ఈరోజు చూశాను అని చెప్పి అంటుంది. అవునా, ఎక్కడ చూసావమ్మా వాణ్ణి అని చెప్పి సీరియస్గా అడుగుతాడు. ఇక వెంటనే అది మావయ్య గారు అనగానే వాడి సంగతి తర్వాత, ముందు ప్ర ఇక ప్రభ ఎక్కడుందో ఏమో ముందు వెతకాలి అనగానే, లేదు మావయ్య గారు మనోజ్తో పాటు అత్తయ్య గారు కూడా అక్కడే ఉన్నారు అని చెప్పి అంటుంది. ఆ మాటకి వెంటనే కూడా మరి ఎక్కడున్నారు వాళ్ళిద్దరూ అని చెప్పి అడుగుతాడు అడుగుతుంది అడుగుతాడు. ఇంకా ఆ మాటకి ఇక మొత్తం కూడా మీనా జరిగిందంతా కూడా ఇక చూసిందంతా కూడా వాళ్ళ మావయ్య గారికి చెప్పేస్తుంది. ఇక చెప్పిన వెంటనే కూడా ఇక సీరియస్గా అక్కడి నుంచి సత్యం అయితే ఇక బయలుదేరుతాడు. ఇక బయలుదేరిన టైంలో ఇక మనోజ్కి చక్కగా చాపేసి అన్ని రకాల వంటలు వడ్డించి కడుపు నిండా తిన్నా ఈ కూర బాగుంది ఆ కూర బాగుంది అని చెప్పి ఇక తల్లి సంతోషపడుతూ ఉంటుంది ప్రభావతి. ఇక ఒక్కసారిగా డోర్ డోర్లను రెండు కూడా ఇక లోపలికి తోసుకుంటూ లోపలికి వస్తాడు. ఇక అక్కడే ఉన్న సత్యం సత్యాన్ని చూసి ఇక తల్లి కొడుకులు ఇద్దరు కూడా బెంబేలెత్తిపోతారు. ఇక వెంటనే ఏంట్రా ఏంటి ఎక్కడున్నావా నువ్వు, మరి ఎక్కడుండే బదులు ఇంటికి రావచ్చు కదరా, ఇంటికి రాకుండా ఇక్కడేంటి తల్లి కొడుకులు సమావేశం వేశారు అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ప్రభావతి ఏమండి అది అని అంటూ ఉంటే, ఏంటే అది ఇది అంటే వీడు ముందుగానే ఇక్కడ ఉన్నాడన్న సంగతి నీకు ఎప్పటి నుంచో తెలుసు, కానీ నా దగ్గర దాచిపెట్టావు, డబ్బేం చేసావురా అని చెప్పి అడుగుతాడు. ఆ మాటలకి ఇక వాళ్ళ అమ్మ మొహం కాసి చూస్తూ ఉంటాడు మనోజ్. నేను మాట్లాడుతుంటే అటెందుకు చూస్తున్నావురా, డబ్బేం చేసావు నువ్వు, డబ్బంతా కూడా తగలపెట్టేసి మొహం చూడలేక ఇక్కడ దాక్కుని ఉంటే నీకేమో హాయిగా భోజనానికి భోజనం అన్నీ కూడా అందుబాటులో మీ అమ్మ చేస్తుంది కదా అని చెప్పి చెంప మీద చెల్లుమని కొడతాడు. ఏమండి అయ్యో ఆగండి అని చెప్పి అంటూ ఉంటే ప్రభావతి నువ్వాగు అని చెప్పి రెండు చెంపలు వాయిస్తాడు. ఇక వాయించిన తర్వాత వీడికి నాకు సంబంధమే లేదని ఎప్పటి నుంచో అనుకున్నాను, ఇక వీడికి నాకు సంబంధం అంటూ లేదు అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ప్రభావతి అదేంటండి మన కొడుకుని మనం ఎలా వదిలేసుకుంటాం, ఏదో తప్పు జరిగింది ఆ మాత్రమే వీడు మన కొడుకు కాకుండా అయిపోతాడా ఏంటి అని చెప్పి అంటూ ఉంటే నోరు మూసుకో, సరే వీడు ఈ సంగతి వదిలే, వీడు ఎలా తగలబడినా నాకు అనవసరం, నా డబ్బు నాకు ఇవ్వు అని చెప్పి అంటాడు. డబ్బేంటి అనగానే ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా, మూర్తి నీకు డబ్బు తెచ్చి ఇచ్చాడని నాకు తెలుసు, ఆ డబ్బుని వీడి మొహాన్ని కొడదామని అనుకుంటున్నావేమో, అస్సలు ఊరుకోను, డబ్బు మర్యాదగా ఇవ్వు అనగానే ఇక వెంటనే జేబులో ఉన్న డబ్బుల్ని మనోజ్ బ్యాక్ పాకెట్లో పెట్టేసుకొని నా దగ్గర డబ్బు లేదు, ఆ అమ్మ కూడా డబ్బు తేలేదు, మూర్తి అబద్ధం చెప్తున్నాడు అని చెప్పి ఇక నోటుకొచ్చిన అబద్ధాలన్నీ మాట్లాడుతూ ఉంటాడు మనోజ్. ఇక వెంటనే ఇక చాలా కోపంతో రగిలిపోతున్న ఇక సత్యం అయితే రెండు చెంపలు వాయించి డబ్బు లాక్కొని, ఏరా నీ సంగతి నాకు తెలీదా? నువ్వు డబ్బు పట్టుకొని వెళ్ళిపోయిన రోజే నీ సంగతి మొత్తం నాకు తెలుసురా. నువ్వు చిన్నప్పటి నుంచే ఒక రకమైన మెంటాలిటీ నీది. నువ్వు ఎప్పుడు చూసినా నువ్వు చేసిన తప్పును కప్పి కప్పిపుచ్చుకోవడానికి పక్కన వాళ్ళ జీవితాలను ఎంత పణంగా అయినా పెడతావు. నీలాంటి బుద్ధిని ఇక ఎప్పుడు కూడా ఎవరి దగ్గర చూడలేదురా. సమస్తము నా మొత్తం కష్టము కాయ కష్టము చేసిన సొమ్మంతా కూడా తీసుకొని పోయావు. పోయినోడివి ఇక పోకుండా ఇక్కడ దాపరించి ఇక ఇంట్లో ఉన్న సొమ్మును కూడా కాజేయాలని చూస్తున్నావా అని చెప్పి ఇక రెండు చెంపలు చితక్కొట్టి ఇక ప్రభావతి, ఏమండి ఆపండి, ఏంటి వాడేదో హత్యలు చేసినట్టు అలా కొడతారు అనగానే, నోర్మయ్, హత్యలు చేయడం ఏంటి? హత్యలు చేస్తే ఇక్కడ ఉంచరు, జైల్లో తీసుకెళ్ళి చెప్పకుడు పెడతారు. నువ్వేమో పంచభక్ష పరమాన్నాలు నీ కొడుకుకి పెడుతున్నావు. పద్దాక ఇక ఏదైనా హత్యలు చేశాడా హత్యలు చేశాడా అంటావేంటి? అంటే హత్యలు చేస్తేనే నేరాలు చేస్తేనే వాళ్ళు తప్పు చేసినట్ట? వీళ్ళలాగా నమ్మించి గొంతులు కోస్తే తప్పు చేసినట్టు కాదా? అయినా నువ్వు ఒకటి మాట్లాడితే ఇంకొకటి ఎందుకు మాట్లాడుతున్నావు? నీ కొడుకు చాలా మంచివాడని చెప్పి ఇక నా కొడుకు ఈ ఆఫీసర్ అవుతాడు, ఆ ఆఫీసర్ అవుతాడు, నా కొడుకు కోటీశ్వరుడు అని చెప్పి ఎన్నో కలలు కన్నావు. నా దగ్గర ఉన్న డబ్బంతా వాడి మొహాన్ని తగలేసావు. వాడేమో వాడు ఆడ అవతారం, ఇక్కడ వాడు ఇక అనాథ పక్షులాగా కూర్చున్నాడు. అంటే వాడు ఎంత దిగజారిపోయాడో ఇక్కడ అర్థం కావట్లేదా? నీ కొడుకు ఎందుకు పనికిరాడు, వాడి చదువు అంతా కూడా గంగలో కలిసిపోయింది, వాడు వాడి మొహము అని చెప్పి అంటూ ఉంటే, ఏమండి ఏం మాట్లాడుతున్నారు? వాడు మోసపోయాడండి, అందుకే వాడి జీవితం అలా అయింది అనగానే, అవునవును వాడు మోసపోయాడు, అందుకే వాడి జీవితం అలా అయింది. ఇప్పుడు ఏం చేయమంటావు? నా ఇంటికి వస్తే మాత్రం కాళ్ళు రెండు ఇరక్కొడతాను, నా కంటికి కనబడకూడదు. నువ్వు ఇక్కడి నుంచి ఏం చేసుకుంటావో నాకు అనవసరం. నా పేరు ఉపయోగించి ఒక్క మాట కూడా ఎవరి దగ్గర నా కొడుకని చెప్పకూడదు అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఆ మాటలకి ప్రభావతి వెంటనే, ఏమండి ఎందుకండి అంత కోపం పడుతున్నారు? వాడు చేసింది పొరపాటే, తప్పు తప్పే, కానీ వాడికి అంత పెద్ద శిక్ష ఎందుకండి? ఇంటికి రావద్దని మీరు ఎలా అంటారు అని చెప్పి అంటూ ఉంటే, ఇంటికి వాడు కాదు నువ్వు కూడా రావద్దు, అసలు మీ ఇద్దరు కూడా తోడు దొంగలు. వాడిని ఇక్కడ పెట్టుకుంటూ ఇంట్లో అందరి దగ్గర వాడు ఎక్కడో ఉన్నాడని చెప్పి వాడేదో పెద్ద చదువు చదువుతున్నాడు, పెద్ద ఉద్యోగాలు వెళ్తున్నాడని అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చావు. అందుకని నువ్వు వీడు ఇద్దరు కూడా ఇంటికి రావడానికి వీల్లేదు అని చెప్పి ఇక వాళ్ళిద్దరినీ అక్కడే ఉంచేసి ఇక డబ్బు పట్టుకొని వచ్చేస్తాడు ఇక సత్యం. సత్యం వచ్చి నేరుగా ఇక హాస్పిటల్కి వెళ్ళి తన ఫ్రెండ్ అయిన తన స్నేహితుడికి ఇక యాభై వేల రూపాయలు ఇచ్చి, ఇక అమ్మని కాపాడరా, అమ్మ నీకే కాదు నాకు కూడా అమ్మే అని చెప్పి ఇక చెప్పడంతో వాళ్ళ ఫ్రెండ్ చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు. ఇక నీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేనురా అని చెప్పి ఇక చాలా ఎమోషనల్ అయిపోతాడు.
ఇక ఇంతలో ప్రభావతి అలాగే వాళ్ళ ఇక మనోజ్ ఇద్దరు కూడా ఒక దగ్గరే ఇక హాస్టల్లో కూర్చొని ఏంట్రా ఏమైందిరా, ఏమనుకుంటే ఏం జరిగిందిరా అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటుంది ప్రభావతి. ఇక వెంటనే మనోజ్ అయితే ఇక వెంటనే ఏడుపు స్టార్ట్ చేస్తాడు. అమ్మ నేను అసలు బ్రతికి ఉండకూడదు, నేను మోసపోయాను, కానీ అందరి కంట్లకి నేనే మోసగాళ్ళలా కనిపిస్తున్నాను. నాన్న నన్ను కొట్టినందుకు బాధపడలేదు, కానీ నన్ను ఒక మోసగాడి మోసం చేశాను అని నువ్వు చెప్పినా కూడా వీడు ఏమైపోతేనే నాకేంటి అని చెప్పి అలా వదిలేసి ఇంటికి రావద్దు, నీ నా పేరు ఎక్కడా చెప్పొద్దు అన్న మాటలకి నేను చాలా బాధపడుతున్నాను. నేను చేసిన తప్పు అంటూ ఉంటే నేను మోసపోవడమే అమ్మా అని చెప్పి ఇక చాలా నాగ్గా మాట్లాడుతూ ఉంటాడు ఇక ప్రభావతితో. ప్రభావతి అలా కొడుకు ఏడుస్తుంటే కన్నీరు మున్నీరు అయిపోతూ, లేదు నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఆయన ఎలా ఒప్పుకోరో నేను చూస్తాను, పదరా మనోజ్, నీ బ్యాగ్ సర్దుకొని పద, ఎందుకు రానివ్వరో నేను చూస్తాను. ఏ ఆ బాలుగాడిని ఇంట్లో పెట్టుకోలేదా? వాడు ఏమన్నా మంచోడా ఏంటి? వాడు పరమ తాగుబోతు, చిన్నప్పుడే ఒక హత్యను కూడా చేశాడు. అలాంటి వాడిని ఇంట్లో పెట్టుకోగా లేంది నువ్వేదో డబ్బుని మోసపోయావు, అలాంటి నిన్నెందుకు రా రానివ్వరు, పద అని చెప్పి ఇక కొడుకుని తీసుకొని ఇంటికి బయలుదేరుతుంది. ఇక సత్యం అయితే హాస్పిటల్లో ఉంటాడు వాళ్ళ స్నేహితుడి వాళ్ళ అమ్మ దగ్గర. ఇక ఇంట్లో ఇక మీనా ఉంటుంది. మీనా ఇక లోపల భయం పడుతూ ఉంటుంది. ఇక మావయ్య గారు ఏం చేశారో ఏమో మనోజ్ విషయంలో. ఇక మనోజ్కి ఏదో రకంగా నచ్చ చెప్పి ఇంటికి తీసుకొని రా వస్తేనే మంచిది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక వెంటనే, ఏమ్మా మహాతల్లి, ఏంటి నువ్వు ఈ ఇంటికి దాపరించినప్పటి నుంచి అన్నీ కూడా అపశకునాలే జరుగుతున్నాయి. నా కొడుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి ముఖ్య కారణం ఆ మోసక మోసపోయే మోసం చేసిన వాళ్ళు కాదు, వీడు ఇంట్లోంచి వెళ్ళిపోవడము కాదు, నువ్వే, నీ జాతక బలం వల్లే నా కొడుక్కి ఈ తిప్పలు వచ్చాయి. నువ్వు ఏ రా ఏ క్షణాన్న నా ఇంట్లో కోడలుగా అడుగు పెట్టావో అప్పటి నుంచి నా కొడుకు కనుమరుగు అయిపోయాడు అని చెప్పి ఇక నోటుకు వచ్చిన మాటలన్నీ మీనాని అంటూ ఉంటుంది. ఆ మాటలకి మీనా లోపల బాధపడుతున్న పైకి అదేంటి అత్తయ్య గారు మధ్యలో నేనేం చేశాను అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వేం చేశావా? అక్కడ మనోజ్ ఉన్నాడని, నేను మనోజ్కి డబ్బు ఇచ్చానని, ఈ విషయాలన్నీ కూడా మీ మామయ్య గారికి నువ్వే కదా మొత్తం ఎక్కించి మరీ పంపించావు, నాకు తెలియదు అనుకుంటున్నావా? నేను వస్తున్న దారిలో హాస్టల్ దగ్గర ఇక ఆయన చెప్పాడు, నీ కోడలు ఇప్పుడే వచ్చి పూలు ఇచ్చి వెళ్ళింది అని. అప్పుడే అనుకున్నాను నువ్వు ఏదో కావాలనే ఇక హాస్టల్ దగ్గరికి వచ్చావని. నిన్ను చూస్తుంటే నాకు అర్థమైపోయిందే, నువ్వు పెద్ద గయ్యాల గంపవి, నీ గయ్యాలతనం నా దగ్గర చూపిస్తున్నావు అని చెప్పి ఇక ఏదో ఒకటి అనుకుంటూ ఇక మీనా మనసుని బాధపడేలాగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అదే టైంలో బాలు వస్తాడు. ఇక వాళ్ళ నాన్న కూడా వస్తాడు. సత్యం రావడం రావడంతో, ఏంటి ఇంటికి ఎందుకు తీసుకొచ్చావు ఈ దరిద్రాన్ని, వీడి ఇంటికి ఇంట్లో ఉండడానికి వీల్లేదు, మర్యాదగా పదరా, వెళ్ళి బయటకు వెళ్తావా వెళ్ళవా, లేదంటే నేనే కాలర్ పట్టుకొని గెంటేస్తాను, అని చెప్పి ఇక మీదకి రాగానే, నాన్న ఆగు నాన్న, ఎందుకు నాన్న కోపం తెచ్చుకుంటావు, వాడిని ఇంట్లోనే ఉండని, వాడిప్పుడు బయటకు వెళ్ళాడు ఏం చేస్తాడు, జరిగిందంతా జరిగిపోయింది, ఇక జరిగేది ఏదో తెలుసుకోవడం తెలుసుకోవాలి కానీ వాడిని బయటకు తోసేస్తే ఇంకా ఘోరంగా తయారవుతాడు, అది నీకు ఇష్టమా నాన్న అనగానే, నోరు ముయ్యరా, నువ్వేదో చాలా మంచివాడు అన్నట్టు నువ్వు మనోజ్కి చెప్పే అంత తోడివి అయిపోయావా ఏంటి, అయినా నా కొడుకు ఎక్కడికి వెళ్ళడు, ఇక్కడే ఉంటాడు, ఏం చేస్తారు, నా కొడుకు ఏమన్నా తప్పులు చేసుంటే దాన్ని క్షమాపణగా చెప్పాలి కానీ ఇంట్లో నుంచి బయటకు పంపించే అర్హత మీకు లేదు అని చెప్పి పదరా అని చెప్పి లోపలికి నెట్టేస్తుంది అదే అదునుగా. ఇక వెంటనే మనోజ్ అయితే ఇక లోపలికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన వెంటనే ఇక రూమ్లో గడియ పెట్టేసి, ఏంటండి ఏంటి, నేను అలా అవసరం లేదు, నా కొడుకు అవసరం లేదు అంతే కదా, మిమ్మల్ని పెళ్లి చేసుకొని ఇన్ని సంవత్సరాలు మీతో కాపురం చేస్తే చివరాఖరికి నన్ను కూడా రోడ్డు మీద ఉండిపోవే అని చెప్పి అనేసి వచ్చేస్తారా, ఎలా వదిలేస్తారో నేను చూస్తాను అని చెప్పి ఇక వెంటనే ఏదో రకంగా నాగ్గా ప్రభావతి అయితే ఇంట్లోకి చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching. Hi friends, welcome back to my channel. మీరు కనుక